హలో ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar. Welcome back to my channel. నా ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మన ఛానల్ కేవలం 10 రోజుల్లో 500+ సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసుకుంది. ఇది నా కృషి కంటే మీ సపోర్ట్ వల్లే సాధ్యమైంది. ఒక్కొక్క లైక్, కామెంట్, షేర్ నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. రాబోయే రోజుల్లో మీకోసం టెట్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, ఎస్జిటి మరియు ఎస్ఏ వాళ్ళకి. ఈరోజు నేను టెట్ గురించి న్యూస్ పేపర్ అండ్ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో నిజమెంతో తెలియజేయాలని మీ ముందుకు వస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. వీటన్నిటికీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. కొంత చూసి వదిలేయడం వల్ల ప్రయోజనం ఉండదు. ఎన్నో వ్యర్థమైన వీడియోలు చూస్తుంటాము. ఇది మన జీవితానికి ఉపయోగపడేటువంటి వీడియో.
ఫ్రెండ్స్,
మనం DSC 2024 నుంచి వింటున్న ఈ రకమైన స్టేట్మెంట్స్ నిజమెంత DSC అన్నారు, నెక్స్ట్ డిసెంబర్లో DSC అన్నారు, లేదు సంక్రాంతి హాలిడేస్ తర్వాత DSC అన్నారు.
మొదటగా మనము లోకేష్ చంద్రబాబు గారి మాటల్లో నవంబర్లో
కానీ చివరికి ఏప్రిల్ 20న సడన్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది అసలు హడావుడి. మాకు టైం పెంచమని కొందరు, లేదు లేదు 45 డేస్ సరిపోతుందని మరికొందరు. కానీ ఫైనల్గా గవర్నమెంట్ పెట్టాలనుకున్న టైంకి ఎగ్జామ్ పెట్టేశారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. లోకేష్, చంద్రబాబు గారు DSC 2024 గురించి ఒకే రోజు ఒకే మీటింగ్లో ఒకరు ఒక డేట్ చెప్తే మరొకరు మరో డేట్ చెప్తారు. సో వాళ్ళ ప్రకటన కేవలం DSC 2025 ద్వారా ఎవరైతే నష్టపోయి ఆగ్రహంతో ఉన్నారో వాళ్ళని శాంతపరచడానికే ఈ టెట్ ప్రకటన అండ్ DSC 2026 ప్రకటన అని మనం అనుకోవచ్చు. రెండవది చూసుకుంటే అలాగని నెగ్లెక్ట్ చేసావా అసలుకే మోసం వస్తుంది. ఎందుకంటే ఇలానే DSC 2024ది కూడా వస్తుందిలే చదువుకుందాంలే, ఇంకా ఎందుకులే అప్పుడే ఉద్యోగం మానేయడం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకుందామని చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. సో వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే ఇంకా నెగ్లెక్ట్ చేయకూడదు. మన ప్రయాణం అనేది కొనసాగుతూనే ఉండాలి. ఒకరోజు చదివి 2 రోజులు గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్గా చదవండి. కాబట్టి నీ కర్తవ్యం మొదట ఆ వార్తలను పట్టించుకోకుండా నీ ప్రిపరేషన్ని ప్రారంభించడం. ఒకవేళ ప్రారంభించి ఉన్నట్లయితే దానిని అలాగే కొనసాగించు. రెండోదిగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం నువ్వు టెట్కి ఎంతవరకు ప్రిపేర్ అయ్యావు? ఒకవేళ నువ్వు DSCకి చదివినప్పుడు SGT వాళ్ళు 6th to 8th class content చదివి ఉన్నట్లయితే అదేవిధంగా ఎస్ఏ వాళ్ళు 6th to 10th content చదివి ఉన్నట్లయితే వాటిని ఒక 10 డేస్ రివిజన్ చేయండి. కొంతమంది అనుకుంటారు ఆల్రెడీ నేను డిఎస్సికి చదివాను కదా చివరిలో చదువుకోవచ్చు అని. కాదు ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ చదివి ఉన్నాం కాబట్టి దాన్ని ఇంకొకసారి రివిజన్ చేసినట్లయితే మనకు తొందరగా గుర్తుండే అవకాశం ఉంది. లేదు సార్ నేను మొదటిసారిగా రాస్తున్నానంటే మొదట సింపుల్గా ఉండే సబ్జెక్ట్స్ని ప్రారంభించు. మీకు ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎస్జిటి కానీ ఎస్ఏ వారు కానీ మొదట మెథడాలజీ ప్రారంభించి సమయం వృధా చేసుకోకండి. కంటెంట్ని మొదటిగా పూర్తి చేసి తర్వాత మెథడాలజీకి వెళ్ళండి. ఇంకా మూడవదిగా చూసుకున్నట్టయితే, నువ్వు మొదటిసారి టెట్ రాసి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలనుకుంటున్నావా సార్, ఇది సాధ్యమేనా అంటే 100% సాధ్యమే అవుతుంది ఫ్రెండ్స్. అందరికీ తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ, అదేవిధంగా వారి ఓన్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ వాళ్ళకి మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ బయాలజీ వాళ్ళకి కానీ అది వాళ్ళకి ఆల్రెడీ ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుంది కాబట్టి అక్కడ మనము తొందరగా మార్కులు తెచ్చుకోవచ్చు. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ కూడా మినిమం మార్క్స్ తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైతే టెట్లో తక్కువ మార్కులు తెచ్చుకున్నారో, మొదటిసారి రాస్తున్నారో వారందరి కోసం మొదటగా ఏది ప్రారంభించాలి, ఎలా ప్రారంభించాలి అనేది కొద్ది రోజుల్లో వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రారంభిస్తే మంచి మార్కులు తెచ్చుకోవచ్చా అని అడగవచ్చు. ప్రారంభిస్తే తెచ్చుకోవచ్చండి. ఎలాగ అంటే మీకు నెక్స్ట్ టెట్ యొక్క స్ట్రాటజీ, ప్రిపరేషన్ స్ట్రాటజీ నేను సింపుల్గా చెప్పేస్తాను. మీరు నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్లు ఉన్నా నేను వాటికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఐదవదిగా TET Notification ఎప్పుడు ఉండవచ్చు friends? TET notification maybe October లాస్ట్లో కానీ నవంబర్ సెకండ్ వీక్లో కానీ ఉండవచ్చు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వెంటనే వస్తుంది ఏమో, టైం సరిపోదు ఏమో అని ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు. అదేవిధంగా పరీక్షలు ఏ నెలలో ఉండవచ్చు అని అడగవచ్చు. నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చినట్టయితే మినిమం 45 డేస్ టైం ఇస్తారు. సో నవంబర్ ఒకవేళ మనము 14th 15th notification అనుకుంటే 45 డేస్ మినిమం అనేది కంపల్సరీగా ఇస్తారండి. అలా చూసుకున్నట్లయితే మనకి డిసెంబర్ లాస్ట్ వీక్ ఎగ్జామ్ ఉండవచ్చు. లేదా లోకేష్ గారికి ఒకవేళ వినతులు వెళ్ళినట్లయితే 90 డేస్ టైం ఇస్తారండి. టెట్ జూలై 2024కు ఇచ్చినట్లే 90 డేస్ టైం ఇస్తారని నా అభిప్రాయం. ఒకవేళ అలాగాని మనకు టెట్కి 90 డేస్ టైం కానీ ఇచ్చినట్లయితే జనవరి లాస్ట్ వీక్లో కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే టైం సరిపోదని కంగారు పడి పైన పైన చదువుకొని వెళ్తున్నారో వారికి నా యొక్క విన్నపం, కంగారులో చదివితే మంచి మార్కులు రావు. కాబట్టి మీరు 50% కంప్లీట్ చేసి ఉంటే ఓకే, 70% కంప్లీట్ చేసి ఉంటే వెరీ గుడ్, అసలు ఇంకా ప్రారంభించలేదంటే ఎక్సలెంట్. ఎందుకు సార్ ఎక్సలెంట్ అంటారంటే, ఇప్పుడే మొదలు పెడతావని అలా అంటున్నాను. మీరు ఇప్పుడు ప్రారంభించిన ఎస్ఏ వాళ్ళు 80 to 90 marks తెచ్చుకోవచ్చు, ఎస్జిటి వాళ్ళు 100 అబోవ్ తెచ్చుకోవచ్చు. సో మీరు హౌస్ వైఫా లేదా డ్యూటీకి వెళ్తున్న వాళ్ళ లేదా మేల్ డ్యూటీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ ప్రిపరేషన్కి కొంత సమయం కేటాయించండి. మీరు ఖచ్చితంగా మంచి మార్కులు తెచ్చుకోగలరు. చివరగా తెలంగాణ టెట్ గురించి, సీటెట్ గురించి నేను చెప్తానండి. తెలంగాణలో కూడా డిసెంబర్ నెలలో టెట్ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా సీటెట్ కూడా ఉందండి. అందరూ ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు తెచ్చుకోండి, రాబోయే డిఎస్సిలో పోటీకి ఉండండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్క దెబ్బకు మూడు పెట్టెలాగండి. ఏపీ టెట్ ఉంది, తెలంగాణ టెట్ ఉంది, అదేవిధంగా సీటెట్ కూడా ఉన్నాయి మనకి. ఫ్రెండ్స్, నా వీడియోని చివరి వరకు చూసి నన్ను ఆదరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఎస్జిటి వాళ్ళు టెట్కి చదవాల్సిన బుక్స్ గురించి వివరంగా తెలియజేస్తాను. మీకు తెలిసిన ఎస్జిటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ లింక్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. All the best. Signing off yours Anil Kumar.